హాయ్ హలో అండి, అందరు బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. కొబ్బరి నూనెలో మనము ఇవన్నీ వేసి కాగబెట్టి జుట్టుకు పట్టిస్తే జుట్టు నల్లగా వస్తుందండి. ఎవరికన్నా తెల్ల హెయిర్ ఉన్నా కూడా ఒక సంవత్సరం రోజులు ఇలాగ వాడారంటే ఆ తెల్ల హెయిర్ పోయి నల్ల హెయిర్ వస్తుంది. అంటే 50 సంవత్సరాల లోపు వాళ్ళకండి, చిన్న ఏజ్ వాళ్ళకి. 50 పైన పడిన వాళ్ళకైతే మాత్రం నలుపు రాదండి. అయితే కొబ్బరి నూనెలో ఏమేం కావాలి, ఎలా కాగబెట్టాలి అని చెప్పేసి అది తయారు చేసే విధానం నేను చూపిస్తానండి. ఇప్పుడు నేను 2 కేజీలండి ఇది ఆయిలు. గానుగ నూనె తీసుకొచ్చుకోవాలండి. మెయిన్ మంచి నూనె అంటే గానుగ దగ్గరికి వెళ్ళి ఒరిజినల్ నూనె తీసుకొస్తే మన జుట్టుకి మంచిగా ఉంటుందండి. నాటు గులాబీలు మంచి వాసన వస్తాయండి. నాటు గులాబీలు గుమ్మ గుమ్మ మంచి వాసన వస్తుంటాయి నాటు గులాబీలు. తర్వాత మనకి మందార పూలు, మందారం ఆకులు, అట్లాగే తర్వాత తులసి ఆకులు కొంచెం, నిమ్మకాయలు ఇంట్లో వాడుకుంటుంటాం కదండి, అవి రసం తీసిన తర్వాత టొప్పాలు పడేస్తుంటాము, ఆ నిమ్మకాయ దొప్పాలు. అట్లాగే గుంటగలగరాకు. గుంటగలగరాకు అంటేనే మన జుట్టు వెంట్రుకలకి నల్లదనం వస్తుందండి. అందువల్ల గట్టి పడుతుంది కూడా, కుదుర్లకి గట్టితనం వస్తుంది గుంటగలగరాకు అంటే. అందుకని చెప్పేసి గుంటగలగరాకు కూడా వేశాను నేను. అంటే పచ్చిది తీసుకొచ్చేసి ఒకసారి ఎండబెట్టేసి దాన్ని కొంచెం అప్పుడప్పుడు వాడుతుంటాను. అలాగే తలలో సుండ్రు ఉంటుంది, తెల్లగా పొట్టు లేస్తుంటుంది చాలామందికి. అది సుండ్రు తగ్గాలంటే కొంచెం వేపాకు కూడా వేసుకోవాలండి. ఈ కరివేపాకు అంటేనే ప్రతి ఒక్కరికి తెలుసు, చాలా మంచిదండి. కంటికి కానీ తల వెంట్రుకలకు కానీ మంచిది. అందువల్ల కొంచెం కరివేపాకు, అలాగే అలోవెరా ఇవి వేసి బాగా కాగబెట్టుకోవాలండి. అవన్నీ కూడా బాగా వడబడేదాకా, అంటే మెత్తగా అయ్యేదాకా, మీకు అర్థమవుతుంది కదండి. ఇవి బాగా ఉడికిపోవాలన్నమాట. ఆ పచ్చిదనం లేకుండా బాగా కాగబెట్టేసేయండి. కాగబెట్టి నేను మళ్ళీ ఇంకొక నూనె కూడా వేసానండి. అది బాటిల్లో ఉన్నది. నేను నూగల నూనె వేసాను. మన ఇష్టం అండి. ఆముదం, ఇది వరకు నేను ఆముదం వేసేదాన్ని. ఆముదం కొంచెం స్మెల్ వస్తుందని చెప్పేసి అంటున్నారు. అందువల్ల నేను ఆముదం కావాలన్న వాళ్ళకి ఆముదం వేస్తున్నాను, ఆముదం వద్దు అన్నోళ్ళకి ఇలా ఈ ఆయిల్ వేస్తున్నానండి. ఇవి మీరు ఇళ్ళల్లో తయారు చేసుకొని తలకు రాసుకోండి. ఇప్పుడు చాలామంది పిల్లలకు కానీ పెద్దలకు కానీ జుట్టు తెగ రాలిపోతుంది కదా, ఆ రాలటం అనేది కంట్రోల్ చేస్తుందండి. జుట్టు రాలకుండా కంట్రోల్ అవుతుంది. అట్లాగే జుట్టు ఒత్తుగా నల్లగా బాగా పెరుగుతుందండి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, మీరు ఇళ్ళల్లో తయారు చేసుకోండి. మాకు తయారు చేసుకోవటానికి కుదరదండి అనేవాళ్ళు కామెంట్ సెక్షన్లో నాకు హాయ్ అని తెలిపితే నేను పంపిస్తానండి మీకు. ఇంట్లో చక్కగా ఇలాగా కాసుకోండి. కొత్తగా చూసేవాళ్ళు ఎవరన్నా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఒక లైక్ ఇవ్వండి. వీడియో చూస్తున్నారు అలాగే వెళ్ళిపోతున్నారండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నేను మరికొన్ని వీడియోలు చేయటానికి ఇంట్రెస్ట్ ఉంటుందండి. మీరు ఎవరైనా మేము ఇంట్లో చేసుకోలేమండి ఇవన్నీ అనేవాళ్ళు కామెంట్ సెక్షన్లో ఆయిల్ కావాలి అని చెప్పి అడిగితే నేను మీకు పంపించేదానికి ఫోన్ నెంబర్, కాంటాక్ట్ నెంబర్ ఇస్తానండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్ అండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. మీ ఫ్రెండ్స్కి అలాగే మీ బంధువులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే షాంపూ కూడా ఇంట్లో తయారు చేసుకోవచ్చండి. నెక్స్ట్ వీడియో షాంపూ తయారు చేసే విధానం కూడా షేర్ చేస్తాను. ఇది ఈ ఆయిల్ అనేది కాగిన తర్వాత అలాగే ఒక 2 రోజులు ఆ ఆయిల్లోనే ఉంచేసేయండి అవన్నీ కూడా. తర్వాత మూడో రోజు ఆయిల్ని వడగట్టుకొని చక్కగా మంచి బాటిల్స్ తీసుకోండి. గాజు సీసాలు కానీ లేదా ఏదైనా ప్లాస్టిక్ బాటిల్ అయినా పర్వాలేదండి, మీకు ఏది అందుబాటులో ఉంటే అది వాటిల్లో స్టోర్ చేసి పెట్టుకోండి. ప్రతి నెలకోసారు, 2-3 నెలకోసారు అట్లాగా కాసుకున్నారనుకోండి, మీ ఇంట్లో అందరికీ, మీ పిల్లలకి, మీకు, మీ ఇంట్లో మగవాళ్ళు కూడా రాసుకోవచ్చండి. జుట్టు రాలే సమస్య ప్రతి ఒక్కరికి ఉంది. అలాగే సుండ్రు అనేది, తెల్లగా పొట్టు రాలిపోవటం అనేది కూడా ఈ రోజుల్లో చాలామందికి ఉంది కాబట్టి అవన్నీ కూడా నివారిస్తుందండి. జుట్టు రాలటం నివారిస్తుంది, జుట్టు ఒత్తుగా నల్లగా పెరుగుతుంది, అలాగే సుండ్రు కూడా తగ్గుతుందండి. బాయ్. మా వీడియో నచ్చింది అనుకుంటాను. ఒక లైక్ ప్లీజ్.